నన్ను మీ జిల్లా ముఖ్యమంత్రిని నా ఏంది ప్రభుత్వాన్ని ఊలగొడతానంటారు, అది అంటారు, కడుపులో పెట్టుకొని చూసుకోవాలంటాడు.
మంచిగా చేసే కడుపులో ఇట్లా కేసీఆర్ లాగా చేసే కడుపులో పెట్టుకొని చూసుకున్నాం రైతులం. కానీ మాకు చేస్తుంటే కడుపులో ఎట్లా చూసుకోవాలి, కాలుతున్నదన్న బుద్ధి అవుతుంది. ఇప్పుడు కడుపులో ఎట్లా పెట్టుకొని చూసుకుంటే ఇంత ఇంత కాసమైనాక మాకేం లాభం ఉందని కడుపు పెట్టుకొని చూసుకోవాలి. నువ్వేమన్నా రైతు బంధు ఇస్తున్నావా లేకుంటే ఏడిస్తున్నావు సార్?
రైతు బంధు ఇస్తున్నాడు కదా నువ్వు.
ఏమని ఇస్తున్నావు నా?
అరే మంత్రి అంత గట్టిగా చెప్తుండు, చెప్పుతో కొడతా రైతు బంధు అడిగిన వాళ్ళు అంటాడు.
అవును సారు, నాకున్నది మూడు ఎకరాలు. మూడు ఎకరాలు రైతు బంధు రావాలగా. ఓ నూనెకి ఎకరం ఉన్న వాళ్ళకే రాలే, ఓ నూనెకి రెండు నూనెకి వచ్చింది. అందరినీ కింద నుండి ఇంతవరకు ఏం చేస్తారంటే ఓ ఫస్ట్ ఎకరం ఉన్నోనికి ఆ రోజుల్లో అందరికీ అయిపోతుంది. ఆ రోజుల్లో అయిపోతున్నాయి రైతు బంధు కేసీఆర్ ఉన్నప్పుడు.
ఏది కేసీఆర్ ఉన్నప్పుడా?
ఆ రోజుల్లో అందరికి ఫస్ట్ సెకండ్ ఒకనాడు ఒకటి రెండు కొట్టేది, ఒకనాడు రెండు మూడు కొట్టేది. ఇట్లా కొట్టి పది రోజుల్లో పది ఎకరాలు దాటి అవతల తక్కువ ఉంటుంది. అవతల వాళ్ళు కొట్టుకునేది మేము అంత దూరం చూడకపోయింది, ఇంకా మొత్తం అయిపోయేది.
ఎండిపోయి
ఎండిపోయినా? ఎందుకు ఏడుస్తున్నావు? అరే అంతగానో ఏడుస్తున్నావు ఏందే?
ఏం లేదు.
చెక్ డ్యామ్లు ఎండిపోయినాయా? కేసీఆర్ ఉన్నప్పుడు ఎండిపోయినాయా?
కేసీఆర్ ఉన్నప్పుడే కదా దయాకర్రావు కట్టించింది.
అదే కట్టించిండు, అప్పుడు నీళ్లు మంచిగా ఉండే.
అప్పుడు మంచిగా ఉంది.
ఇప్పుడు ఎట్లున్నాయి?
ఇప్పుడు నీళ్లు లేవు సారు, కాలం లేదు, నీళ్లు లేవు.
ఎన్ని ఎన్ని ఎందుకు అంత ఏడవలసిన బాధ ఏమొచ్చింది మీకు?
ఆఖరి తడి చాలా ఇబ్బంది అయింది.
ఆఖరి తడి ఇబ్బంది అయిందా? ఎందుకేమన్నా బాధలు ఉన్నాయా? నేను ఏడుస్తున్నా ఇంతగానం.
ఏం లేదు, తడి అందలేదనే బాధ,
తడి అందలేదని బాధ మీకు.
నీళ్లు అందలే.
నీళ్ళు అందలే,
బోనస్ ఏ సారు ఇయ్యలేదు, ఏది రాలేదు, చేయలే ఇంకా.
బోనస్ ఇస్తలేడా? రుణమాఫీ ఇంకా చేయలే, బాగా ఇబ్బంది ఉంది. లాస్ట్ ఒక తడి ఎండి ఎన్ని ఎకరాలు ఎండిపోయింది?
ఒక్క తడి కాడ ఇబ్బంది. నాలుగు ఎకరాలు
ఎండిపోయిందా మొత్తం?
నాలుగు ఎకరాలకు సగం మారింది, సగమే
ఎండిపోయింది. ఏడోకి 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 ఏడోకు ఇంత
అని ఏం లేదు. కానీ ఒక తడి బారితే ఇంకొక నాలుగు కుట్లు పడతాయి.
నాలుగు పుట్లు పండుతాయని రైతు ఆవేదన. ఎంత స్వార్థం కోసం చూసుకోడు రైతు, అంతే కదా. ఏడోకి ఏడోకి ఏడోకి.
ఎండిపోయి.
బోనస్ ఐదు వందలు ఇస్తా అన్నాడుగా.
ఉన్నాయి కొనేటోళ్ళు లేడు, బోనాస్ ఎవడిస్తారు సార్? ఉన్నాయి కొనేటోడే లేకపోతే బోనస్ ఎవడిస్తారు? నిన్నవన వాడు వస్తే మొత్తం నాని అవి కుప్పగలిపాయి, అవి అయిపోయింది.
అయిపోయినాయా?
దాంట్లో కొనేటోళ్ళు లేడు. ఇప్పుడు మళ్ళీ బోనస్ ఎక్కడ ఎండి ఎంత ఎండిపోతే అంత అంత న్యాయం అనిపిస్తుంది.
రుణమాఫీ
ఇంకా రుణమాఫీ ఎక్కడ? దాని జోలికి కొట్టిన కొడతాడు.
అంతేనా? చెప్పు తీసుకొని కొడతాను నిజం, ఈయన రైతు అన్నట్టు చెప్తాను.
వాడు కొట్టుకున్న మేము కొట్టుకోవాలి. ఇప్పుడు చెప్పు తీసుకొని కొట్టుకోవాలి, ఇట్లా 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 కొట్టుకోవాలి, మేము కొట్టుకోవాలి, ఇట్లా కొట్టుకోవాలి.
మీరే కొట్టుకోవాలా? రైతులు ఈ పరిస్థితికి రావడానికి ఏంది నాకు బాధ అనిపిస్తుంది.
కారణం అది ఇంకా ఇది ఇట్లా మా పరిస్థితి ఇట్లే అయింది. ఇంకా వాడు చెప్పింది ఇంతే, ఇంకా మోసం చేసి కొట్టుకోవాలి, చెప్పులు తీసుకొని కొట్టుకోవాలనుకున్నాడు.
మరి మళ్ళీ అందరు దేవుళ్ళ మీద ఒట్లేస్తాడు కదా రుణమాఫీ చేస్తా అని.
అన్ని మా మనుషులైనా అయితే మనుషులైనా అయితే వాడు మనుషులు చస్తే కనిపిస్తారు, దేవుళ్ళు అయితే ఏం చావరు కదా, అందుకోసం చేస్తారు.